ఉపనిషత్ దర్శిని -10 ఉపనిషత్తులు కేనోపనిషత్తు కంటిన్యూషన్. కేనోపనిషత్తులో ప్రథమ ద్వితీయ ఖండాలలో మనము దేనినైతే బ్రహ్మము అనగా ఆత్మని అనుకొని ఉపాసిస్తున్నామో అది బ్రహ్మం కాదు. పరబ్రహ్మమును నేత్రముతో చూచుటకు వీలు కాదు, వాక్కుతో చెప్పుటకు వీలు కాదు, మనస్సుతో చింతించుటకు వీలు కాదు. అట్టి ఆత్మను గురించి బోధించటం ఎలాగో మాకు తెలియటం లేదు. ఆత్మ అనేది మనకు తెలుసునున్న వాటికి తెలియబడని వాటికి కూడా అతీతంగా ఉంది. మా గురువులు ఈ విధంగా చెప్పటం విన్నాము అని మహర్షులు వినమ్రంగా విన్నవించారు. ఎవరైతే బ్రహ్మం గురించి తెలుసుకున్నామని భావిస్తున్నారో వాళ్ళు చాలా తక్కువ మోతాదులో గ్రహించిన వాళ్ళు అని ఉపనిషత్ మహర్షులు అభిప్రాయపడ్డారు. ఆత్మశక్తియే అన్ని చోట్ల వ్యాపించి ఉంది. లోకలోకాంతరాలతో కూడిన బ్రహ్మాండము, అందులోని వస్తువులు, ధాన్యాలు, ప్రాణులు, పక్షులు, మృగాలు, కీటకాలు, మనుష్యులు, దేవతలు, ఇలా రకరకాలుగా ఉండే సమస్తంలో బ్రహ్మశక్తియే ఉంది. వీటన్నిటిలోనూ కొంచెం హెచ్చుతగ్గులైన ప్రమాణంలో ఉంటుంది. ఇక్కడ కొంచెం జాగ్రత్తగా ఆలోచించి అర్థం చేసుకోవాలి. ఆత్మకు ఇచ్ఛాశక్తి, సంకల్పం ఉండవు. పలానా పని చేయాలనే ఇచ్ఛ ఉండదు. నిష్క్రియంగా ఉంటుంది. ఇంద్రియాలు, ఆత్మ ఒకే శరీరంలో ఉన్నాయి కాబట్టి ఆత్మ యొక్క తేజస్సు నుంచి ఇంద్రియాలు శక్తిని గ్రహించి తమ తమ వ్యాపారాలు నిర్వర్తిస్తున్నాయి. దీనివల్ల ఆత్మ యొక్క నిష్క్రియత్వానికి ఏమీ భంగం కలగదు. ఎలా అంటే, సూర్యుడు ఉదయిస్తున్నాడు, ప్రకాశిస్తున్నాడు. లోకంలో ఉండే వస్తువులన్నిటి మీద సూర్యకాంతి పడి వెలుతురులో కనపడుతున్నాయి. సూర్యకాంతి యొక్క శక్తిని తీసుకొని వాటి వాటి కార్యక్రమాలు జరుపుకొని జీవిస్తున్నాయి, పెరుగుతున్నాయి. కానీ సూర్యునికి ఈ వస్తువులన్నిటినీ ప్రకాశింపచేయాలని, పెంచి పోషించాలనే ఇచ్చ లేదు కదా.
అదేవిధంగా ఆత్మ నుంచి ఇంద్రియాలు శక్తిని సమీకరించుకుంటున్నాయి. అయితే ఆ ఇంద్రియాల ప్రవర్తన పూర్వజన్మ వాసనల మీద, సంస్కారాల మీద ఆధారపడి ఉంటుంది. ద్వితీయఖండం చివరి మంత్రంలో ఈ జన్మలోనే పరమాత్మను తెలుసుకున్నచో బ్రహ్మానంద సిద్ధి వస్తుంది. తెలుసుకునలేకపోతే గొప్ప వినాశం సంభవిస్తుంది. ధీరులైన వాళ్ళు సమస్త భూతకోటిలోనూ ఆత్మతత్వాన్ని తెలుసుకొని ఈ లోకము నుండి వేరే జన్మ మరణ రహితులవుతున్నారు అని పూర్తి చేశారు. సశేషం.